భగవంతుని పది స్థితులు అన్నారు ఇక్కడ, దశలు అని కూడా చెప్పుకోవచ్చు. అంటే పాత్రలు మొదటి రోజు మనం చెప్పుకున్నాం పది పాత్రలు ఉన్నాయని. ఈ పది పాత్రలు మనం ఏంటి అనేది చెప్పారు ఇక్కడ ఈ చార్ట్లో. కొంచెం పెద్దదిగా అక్షరాలు వస్తాయేమో ఒకసారి. ఓకే, ఈ కిందన ఉంది కదా నెంబర్ వన్ అని, కిందన కిందనున్న వన్ అది పెట్టి కొద్ది పెద్ద చెయ్యి, కొంచెం మధ్యలోకి తీసుకొచ్చి మధ్యలోకి తీసుకు ఇంకా ఇంకా మధ్యలోకి. ఓకే, ఇప్పుడు పెద్ద చెయ్యి, అంతా కనబడక్కర్లే, కిందది కనిపిస్తే చాలు, తర్వాత అలా పైకి వెళ్ళొచ్చు. కొంచెం సెంటర్కి తీసుకురా, కొద్ది సెంటర్కి చూడు, స్క్రీన్ మీద సెంటర్ కనిపిస్తుందా మీకు? ఓకే, ఇక్కడ ఫస్ట్ మనకి పది దశల్లో మొదటి స్థితి, ఇక్కడ ఒకటవ స్థితి అని ఉంది కదా. నీ ఫోన్లో చూపించడానికి అవుతుందేమో, ఒకటవ స్థితి అని ఉంది కదా, అలా పెన్ పట్టుకొని చూపిస్తే సరిపోతుంది. ఈ ఒకటవ స్థితి అన్న దగ్గర ఏంటి చెప్తున్నారంటే పరాత్పర పరబ్రహ్మ, నెంబర్ వన్ అని వేశారు అక్కడ, పరాత్పర పరబ్రహ్మ అని రాశారు. అంటే పరాత్పర పరబ్రహ్మ అన్న దగ్గర మనకి ఈ పరబ్రహ్మ అన్న దగ్గర మనకు మనకు మొదలవుతుంది అనమాట. ఏదైనా కానీ మన పరమాత్మ పరబ్రహ్మ వరకే మాట్లాడుకుంటాం. మన ఏ ఏ గ్రంథంలో అయినా సరే పరమాత్మ వరకునే ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట. అక్కడి నుంచి ఈ పరమాత్మ స్థితి నుంచి పై స్థితికి వెళ్ళేసరికి పరబ్రహ్మ అని వాడతాం. అంటే అక్కడ అన్నీ కూడా వదులుకుంటాడు ఆయన, ఎరుకతో సహా అన్నీ వదులుకున్నప్పుడు పరబ్రహ్మ స్థితిగా మనం మాట్లాడుకుంటాం. కానీ ఇక్కడ చెప్పింది ఏంటంటే పరబ్రహ్మ కంటే ఆవల పర పర రెండు పరలు ఇచ్చారు. పరబ్రహ్మకి పరమైన వాడు అని చెప్పి ఆ పరానికి ఇంకో పరం అంటే పూర్తిగా కదలని స్థితిలో ఉన్నవాడుగా మనకి ఇక్కడ పరాత్పర పరబ్రహ్మగా చెప్పుకున్నాం అన్నమాట. ఈ పరాత్పర పరబ్రహ్మ దగ్గర ఉనికి, స్వీయ ఉనికి ఉంటుంది. ఆ స్వీయ ఉనికే తప్ప మనం అనుకునే ఎరుక ఉండదు, మాయతో కూడిన ఎరుక ఉండదు. ఆ స్వీయ ఎరుకలో ఉన్న పర పరాత్పర పరబ్రహ్మ దగ్గర ఒకటవ స్థితి అంటే ఆయన ఉన్నాడు అట్లాగా. నిన్న మనం మాట్లాడుకున్నప్పుడు ఒక రౌండ్ సర్కిల్ వేసి ఆ పైన భగవంతుడు అని పేరు పెట్టారు. అంటే అవుట్ సైడ్ ఉన్నదంతా భగవంతుడు అని పెట్టారు. అది మనం అచలం అనుకున్నాం. అచలం అనుకున్న దగ్గర పూర్తిగా ఆయన అలాగే ఉన్నాడు. ఆయనకి దీనికి సంబంధమే లేదు, ఈ సృష్టికి సంబంధమే లేదు ఆయనకి. అది అట్లాగే ఉంది. అచలము అంటే ఆయన అలాగే ఉన్నాడు అక్కడ.
అలా ఉన్నప్పుడు మనం చెప్పుకున్నాం నిన్న మొన్న కూడా, ఆ ఉనికి మాత్రంగా స్వీయ ఉనికితో ఉన్నాడు. తర్వాత మనకి చిన్న కదలిక వచ్చింది, అందులో చిన్న కదలిక. ఆ కదలికే మనకి కాస్త చైతన్యము కలిసినప్పుడు అక్కడ మనం పరబ్రహ్మ స్థితిగా చెప్పుకున్నప్పటికీ ఇక అక్కడి నుండి మనం కిందకి దిగడం మొదలుపెట్టాడు అనమాట. కిందకి దిగినప్పుడు ఏమైందంటే ఈ పరబ్రహ్మగా ఉన్నప్పుడు కదలికలు లేవు అంతే, కానీ అంతర్లీనంగా అన్నీ ఉన్నాయి. ఆయనకి అంతర్లీనంగా అన్నీ ఉన్నాయి. అంటే ఆయనకున్న ఉండాల్సిన జ్ఞానం కానీ ఆనందం కానీ, ఇంకో ఇక్కడ ఒకటో స్థితి భగవంతుని దశస్థితుల్లో ఈ పరాత్పర పరబ్రహ్మ స్థితి దగ్గర ఇక్కడ భగవంతుడు ఉనికి మాత్రంగా ఉన్నాడనమాట. ఫస్ట్ వన్ దగ్గర ఉనికి మాత్రంగా ఉన్నాడు, చైతన్యం లేదు అక్కడ అని చెప్పారు. ఎందుకు చైతన్యం లేదు అంటే వ్యాపకం ఉన్న దగ్గరే చైతన్యం మనం మాట్లాడుకుంటాం. అక్కడ చైతన్యం కూడా లేదు అంటే, లేదు అంటే మనం అనుకుంటాం ఏంటి చైతన్యం లేకపోతే భగవంతుడు ఎలాగా అని. కాదు, భగవంతుడిలో అంతర్లీనంగా కనబడని విధంగా ఉన్నాయి అన్నీ అన్నమాట. నిన్న మనం చెప్పుకున్నాం కదా, మనం పడుకున్నప్పుడు గాఢ నిద్రలో ఉన్నప్పుడు మనకు అంతా జ్ఞానం ఉంటుంది, అన్నీ ఉంటాయి. కానీ ఆ సమయంలో కదలని స్థితిలో నిద్రలోకి వెళ్ళిపోయాం అన్నమాట. అలాగే భగవంతుడులో అన్నీ ఉంటాయి, జ్ఞానం అనంత జ్ఞానము ఉంటుంది, అనంత స్థితులు అన్నీ ఉంటాయి అన్నమాట. అయితే ఇక్కడ ఆయన అంతర్లీనంగా పరాత్పర పరబ్రహ్మలో అనంత అస్తిత్వము, అనంతంగా అంటే ఉన్నదంతా ఆయనే కదా, అస్తిత్వం అంటే ఆ ఉనికి అన్నమాట. అనంత అస్తిత్వం ఉంటుంది, అనంత జ్ఞానం ఉంటుంది, అనంత శక్తి ఉంటుంది, అనంత ఆనందం ఉంటుంది, అనంత చైతన్యము ఉంది, అనంత సర్వవ్యాపకత్వం కూడా ఉంది. ఎందుకంటే ఆయన అంతా నిండిపోయే ఉన్నాడు కనుక. కానీ అవి వ్యక్తంగా ఏమీ లేవు, అంతర అంతర్లీనంగా ఉన్నాయన్నమాట లోపల. దానివల్ల ఆయన కదలని వాడిగా అచలంగా మనం చెప్పుకుంటున్నాం. ఇక్కడ ఏ స్థితి అంటే ఆ కింద పరాత్పర పరబ్రహ్మ దగ్గర నుంచి పైకి వెళ్ళేసరికి పరమాత్మ టూ అని పెట్టారు కదా, అదే ఏ స్థితి అన్నమాట. ఏ దగ్గరకు వచ్చేసరికి పరమాత్మ ఎట్లా ఉన్నాడు ఆ రెండు రెండో స్థితిలో, అది మొదటి స్థితి పరాత్పర పరబ్రహ్మ, రెండో స్థితి పరమాత్మ అని చెప్పారు. ఆ పరమాత్మ దగ్గరకు వచ్చేసరికి ఇవన్నీ కూడా చైతన్యంతో కలిసి ఉంటాడు ఆయన, అన్నీ వ్యక్తం అవుతాయి అన్నమాట. అంటే ఏవైతే ఆనందం అని చెప్పామో, ఆ జ్ఞానం అని చెప్పామో, అనంత శక్తి ఉందో, ఇదంతా కూడా ఆయనలో ఉన్నట్టుగా తెలుస్తుంది మనకి.
పరమాత్మ స్థితి అది రెండు. అక్కడ ఏ స్థితి మాత్రం అది ఏ స్థితి అని పెట్టారనమాట. ఎందుకంటే ఎరుక కూడా అక్కడే ఆయనతో కలిసిందనమాట. ఎరుక కలిసినప్పుడు మాయతో కలిశాడనమాట. అక్కడ మాయకి కలిసేసరికి రెడీ అయినట్టు, సృష్టికి రెడీ అవుతున్నాడు అనమాట ఆయన. అప్పుడు వరకు ఆయనతో ఆయనే ఉన్నాడు, దేనితోని పని లేదు ఆయనకి, అసలు సృష్టి కూడా లేదు. సృష్టికి ఏది కావాలో ఆ పదార్థాలు కానీ సృష్టికి కావలసింది ఏదీ లేదు అక్కడ పరబ్రహ్మ స్థితిలో. ఆ పరాత్పర పరబ్రహ్మ దగ్గర అలా ఉండ ఉండవలసిన వాడు ఉన్నాడు అంతే. ఈ పరమాత్మ దగ్గరికి వచ్చేసరికి మాయ కలిసింది. మాయలో కలిసి ప్రకృతికి సంబంధించిన అంత జ్ఞానమే కాదు, సృష్టి చేయడానికి కావలసిన జ్ఞానమే కాదు, అన్నీ కూడా ఆయనలో ఉన్నాయన్నమాట. అయితే ఇక్కడ పైన ఉన్న స్థితి నుంచి ఈ కిందకి కదలికతో, చిన్న కదలికతో వచ్చాడు కిందకి పరమాత్మగా. పర్ అంటే మనకి చెప్పుకోవటానికి కిందకు వచ్చాడు పైకి వచ్చాడు అని చెప్పుకోవడం వరకునే చైతన్యం ఎప్పుడూ అంతటా వ్యాపించే ఉంది సుమా. భగవంతుడి దృష్టిలో కదలని వాడు కదలని వాడుగా ఉన్నాడు, వాడితో వాడే ఉన్నాడు. ఈ సంబంధం, ఇది ఈ పరమాత్మ సృష్టి జరగడం ఈ ఎనభై నాలుగు లక్షల జీవరాశులే కాదు, మానవులే కాదు, ఇన్ని కోట్ల జనం, ఇన్ని ప్రపంచాలు, ఇన్ని బ్రహ్మాండాలు, ఇన్ని విశ్వాండాలు కూడా సత్యము కాదు అని మళ్ళీ చెప్తున్నారు. ఎందుకంటే ఆయన దృష్టిలో ఇవేవి ఆయనకి సంబంధం లేదు. ఆయన కదలని వాడిగా అంతా నిండి ఉండి ఆయన అలాగే ఉన్నాడు. ఈ కదలిక అంతా ఒక్క చిన్న బిందువు మాత్రంగానే కదిలింది. ఉన్న సృష్టి, సృష్టికి పూర్వం ఉన్నదంతా కూడా అంతరిక్షం అన్నమాట. అది మొత్తం కలిసి ఒక చీకటి కాదు, వెలుగు కాదు, ఆ మధ్యస్థంగా ఒక సంధ్యా సమయంలో ఎట్లాంటి వెలుతురు ఉంటుందో అట్లాగా ఆయన ఎప్పుడూ అలాగా కదలని వాడిగా ఉన్నాడు. అలా ఉంటూనే ఈ కదలికగా మొదలైందే చిన్న పార్ట్ మాత్రమే ఈ సృష్టి అంతా కూడా జరిగిందనమాట. సో అక్కడ కిందకి దిగాడు అని మనం చెప్పుకోవడం వరకు ఎందుకు చెప్పుకుంటున్నాం అంటే, ఆయన ఉన్న సత్యం ఏదైతే ఉందో అది కదలని వాడిగా ఉన్నవాడినే సత్యము అని చెప్తాం, శాశ్వతము అని చెప్తాం. మిగిలినవన్నీ కూడా వచ్చింది అంటే మళ్ళీ లయ అయిపోవలసిందే కదా. ఒక దాని నుంచి ఒకటి వచ్చింది బయటికి అంటే అది మళ్ళీ అందులో కలిసిపోవలసిందే. అందుకని ఇవన్నీ అసత్యమని, శాశ్వతం కాదని చెప్తారు. అయితే శాశ్వతం కాదు అంటే మన దృష్టిలో శాశ్వతం అనే మనం మాట్లాడుకోవాలి. ఎందుకంటే మన ప్రయాణం ఈ క్రిమికీటకాల దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి మనం మానవుడిగా వచ్చి, మానవుడి నుంచి కూడా ఎన్నో వందల జన్మలు తీసుకొని ఆ మానవుడుగా కూడా పరిణామం చెందుతూ మనం వెళ్ళాం. వెళ్ళి ఆయనలో కలవాలి అంటే కోట్ల కోట్ల సంవత్సరాలు మనమే ఉంటున్నాం, మన చైతన్యమే ఉంటుంది. అందుకని ఈ పర పరమాత్మ వాళ్ళు పరబ్రహ్మ అవ్వచ్చు, పరమాత్మ దగ్గరికి వచ్చేసరికి ఆయనకి కూడా ఒక లెక్క ఉంటుంది అన్నమాట. అంటే ఎన్నో కోట్ల సంవత్సరాలు ఆయన ఆయనకి ఒక రోజుగా చెప్తారు.
అలాగా అవటం వల్ల ఆయన వంద సంవత్సరాలు ఉంటాడనమాట. అప్పుడు ఆయన ఆయన కూడా లయమైపోతూ ఉంటాడు. అందుకని మన దృష్టిలో ఈ చిన్నపాటి మనం వందేళ్ళు బ్రతికితే మన లైఫ్ అయిపోతుంది కదా. సో ఇలా చిన్న లెక్కలో చూస్తే అవన్నీ శాశ్వతంగానే మాట్లాడుకుంటున్నాం. కానీ నిజానికి వాళ్ళకి కూడా కాల పరిమాణం ఉంది, కాలాన్ని దాటిలేరు. అందుకని కాలంలోని కలిసిపోయే వాళ్ళే. కాలానికి ఒక కాలం, పర్టికులర్ కాలం ఉంది వారికి. మనం వందేళ్ళు అనుకుంటాం, మహా అయితే నూట పదేళ్ళు మ్యాక్సిమం, అంతే కదా. అట్లాగే చీమ దోమ ఏగా చూస్తే ఇరవై నాలుగు గంటల్లో చనిపోతాయని చెప్తారు కొన్ని కదా. అట్లాగా మనం వాటితో చూస్తే మనకి ఎంతో లైఫ్ ఉన్నట్టుగా మనకి మన దృష్టిలో చూస్తే వారికి బ్రహ్మ విష్ణు మహేశ్వరులకి అందరికీ కూడా ఒక కాల పరిమితి అయితే ఉంటుంది. అందుకనే వాళ్ళు శాశ్వతులు కారు, సత్యస్వరూపులు కాదు అని చెప్పడానికి కారణం అది. కానీ నిజానికి మన దృష్టిలో శాశ్వతంగానే మనం అనుకుని నిత్యం ఉన్నవారుగా అనుకునే మనం ఆ స్థితికి చేరుకోవటం, ఆ స్థితిని కూడా దాటాలి అని గుర్తించటం, ఆ జ్ఞానపరంగా మనం ముందుకు నడవటం సాగుతోందన్నమాట. ఈ రెండవ స్థితిలో పరమాత్మకి ఏంటి కలిసింది? మాయ కలిసింది. ఆ మాయ ఎరుకగా ఉంది, ఎరుకలోనే జ్ఞానం ఉంది, ఆనందం ఉంది, అన్నీ ఉన్నాయి, అన్నీ కూడా ఉన్నాయన్నమాట. సో ఈ రెండవ స్థానంలో ఉన్నవాడు ఏ స్థితిలో ఉన్నట్టుగా మనం చెప్పుకుంటున్నాం. ఎందుకంటే ఈ మానవుడిగా వచ్చిన వాడు అక్కడ ఏ స్థితిలో ఉండి ఈ రెండవ పరమాత్మ స్థితిలో ఉండి మొత్తం కిందకి దిగి ప్రయాణం జరిగింది కనుక మానవ శరీరం వచ్చి అక్కడ మానవుడిలో ఎదుగుదల మొదలయ్యి పూర్తి చేసుకుని మళ్ళీ ఆ పరమాత్మ స్థితిలో చేరుకోవడం వరకు మనకి ఈ ఎనిమిది స్థితులు చెప్పారనమాట. ఈ రెండవ స్థితిలో మొదలైన పరమాత్మ ఎనిమిదవ స్థితికి వెళ్ళేసరికి మళ్ళీ పరమాత్మ స్థితికి వెళ్తాడనమాట. అక్కడి నుంచి ఆ పై స్థితులు తొమ్మిది పది స్థితులు మనం దానికంటే బెటర్మెంట్కి వెళ్ళే స్థితులు అన్నమాట. అందుకని ఈ ఎనిమిది గురించే మనం ఎక్కువగా మాట్లాడుకోవాలి. ఈ పరమాత్మ నుంచి స్టార్ట్ అయ్యి మళ్ళీ పరమాత్మ వరకు చేరుకునే వరకు మనం మాట్లాడుకోవాలన్నమాట. సో ఇక్కడ ఈ పరమాత్మ స్థితిలో సృష్టి చేయటానికి అంతా సిద్ధమైంది. సిద్ధమయ్యి కొంచెం కిందకి దిగి ఆ మూడవ స్థితికి వచ్చాడనమాట. మూడవ స్థితిలో ఉన్న సృష్టికర్త అని పేరు పెట్టారు. మూడో స్థితిలో ఏం పెట్టారు? సృష్టికర్త. అంటే సృష్టికి సిద్ధమైన కావలసినవన్నీ ఆయనలో ఉన్నాయి. అందువలన ఆ సృష్టికర్త మూడవ స్థితిలో సృష్టి మొదలైందనమాట. సృష్టి మొదలైనప్పుడు ఎన్నో జీవరాశులతో పాటు మానవుడి గురించి ఇక్కడ మాట్లాడుకుంటున్నాం. ఇంకా జీవరాశుల విషయం ఇక్కడ అక్కడ ఉన్నాయి అన్నీ, కానీ ఇక్కడ మానవుడిని సృష్టి జరిగింది. ఈ మానవుడి సృష్టిలో మూడో స్థితిలో అక్కడ సృష్టి జరిగింది. అయితే అప్పుడు ఎలా ఉంటాడు మానవుడు అంటే పూర్తిగా జడ పదార్థంలాగే ఉంటాడనమాట మానవుడు. మొదట మానవుడు వచ్చినప్పుడు వాడికి ఏ జ్ఞానం ఉండదు. ఎందుకంటే వాడు మొదల అక్కడే చైతన్య స్వరూపంగా ఉన్నప్పుడు ఎన్నో జీవరాశుల్లాగా వచ్చాడే తప్ప మానవ జన్మలోకి మొదటిసారిగా వచ్చినప్పుడు వాడికి ఏ జ్ఞానం ఉండదు. మానవుడికి ఉండాల్సిన జ్ఞానం ఉండదు. ఆ చిన్న చిన్న క్రిమికీటకాలు, వృక్షాలు, చెట్లకి, ఆ మృగాలకి ఉన్న జ్ఞానం తప్పితే అక్కడ ఏంటుంది జ్ఞానం? బుద్ధి లేదు కదా వాటికి. అందువల్ల తినటం, నిద్రపోవటం, పిల్లల కనటం వరకే ఉంది జ్ఞానం. అలాగా కొన్ని వందల సంవత్సరాలు, కొన్ని వందల జన్మలు గడుస్తూ ఉండగా వాడిలో ఒక కాస్త జ్ఞానం, బుద్ధిని పెట్టే ఉంచాడు. అప్పుడు సృష్టించినప్పుడు మానవుడికి బుద్ధి ఉంది, కానీ ఆ బుద్ధిని ఉపయోగించుకునే జ్ఞానం లేదు కనుక కొన్ని జన్మలు వేస్ట్గా అలాగా ఆ క్రూరంగా జరుగుతాయి అన్నమాట. మూర్ఖుల్లాగా జీవిస్తారు, అంటే తమోగుణ లక్షణాలతో జీవిస్తారనమాట. ఆ వాళ్ళనే మనం రాక్షసులు అనుకోవచ్చు, ఎందుకంటే వాళ్ళకి అంతకంటే తెలియదు. ఎందుకు అంటే ఒక్క నిమిషం, మనకిక్కడ ఈ రికార్డ్ ఆఫ్ చేస్తాను. సో ఏడు ఏడు దగ్గర మనం ఏం చెప్పుకుంటున్నాము ఇక్కడ? ఏడు ఆరో స్థితిలో పూర్ణిగా పూర్ణంగా మానవుడు పూర్తి అయినట్టుగా ఏడవ దగ్గరికి వచ్చేసరికి ఆధ్యాత్మిక మార్గంలోకి వచ్చాడు, మంచి గురువును పట్టుకుంటాడు, దివ్యయానంలోకి ప్రయాణం చేసినట్టు, దివ్యయానంలోకి ఎంటర్ అయినట్టు, మొదటి దివ్యయానంలోకి ఎంటర్ అయినట్టు చెప్పుకున్నాం. అక్కడ దివ్యయానంలోకి ఎంటర్ అవగానే ఆ మనకి దైవీ లక్షణాలు మనలోకి ఇముడుతూ ఉంటాయి, మనకి జ్ఞానం కూడా ఇముడుతూ ఉంటుంది. ఇమిడి ఆ సాధనలోకి వెళ్ళేసరికి పూర్తి సాక్షిత్వంలోకి వచ్చేసరికి మనసు నాశనం అవుతుంది. సాక్షి స్వరూపుడిగా ఉన్నప్పుడు అంతటా ఉన్నది, అన్నిట్లో ఉన్నది భగవంతుని గుర్తించడం వస్తుంది. ఎప్పుడైతే అంతటా అన్నింటా భగవంతుడు ఉన్నాడు, నాలో ఉన్నది ఆయనే కదా, కంప్లీట్గా ఆయనే నడిపిస్తున్నప్పుడు నేనెందుకు మానసికంగా ఒత్తిడి చేసి ఆ కంగారు ఎందుకు నాకు, ఉన్నది ఆయనే కదా, చూసుకుంటున్నాడు కదా అని ఎప్పుడైతే తాపీగా అర్థమైన తర్వాత ఒక నిశ్చల స్థితి వస్తుందో, అంటే ఒక చంటి పిల్లవాడు తల్లి ఒడిలో నిద్రపోతున్నప్పుడు కానీ, తల్లితో ప్రయాణం చేసినప్పుడు కానీ ఎంత నిశ్చింతగా ఉంటాడో, అలాగా ఒక గురువుని పట్టుకున్న మనం గురువు చేతిలో, గురువు ఒడిలో మనం నిద్రపోతున్నట్టుగా హాయిగా ప్రశాంతంగా మనసుని ఉపయోగించకుండా అవసరమైనప్పుడు భగవంతుని చేతిలో మనసు పనిచేసేలాగా, అంటే ఆయనకి సరెండర్ అయిపోయి పూర్తిగా విశ్వాసంతో అక్కడ జరిగేది జరుగుతుంది, ఆయన చేతిలో పనిముట్టు వలె ఉండాలి అని ఒక నిర్ణయం వచ్చేస్తుంది. ఎప్పుడు మనకి ఈ అమ్మ ఎవరో మ్యూట్లో పెట్టుకోండి. సో అక్కడ అట్లా తయారయ్యేసరికి మన లోపల పూర్తిగా నిశ్చల స్థితి వచ్చినప్పుడు దానికి నిర్వాణం అని పేరు పెట్టారు. ఆ స్థితిని నిర్వాణ స్థితి అంటారు. బుద్ధుడు కూడా ఎక్కువగా నిర్వాణ స్థితి వరకు తీసుకెళ్ళటానికి శిష్యులకి ఎక్కువగా ప్రయత్నం అక్కడే జరిగింది. ఎందుకంటే మా మనోనాశ జరిగితే తప్ప దుఃఖం నుంచి బయటపడలేము కనుక. సో మనోనాశ జరగడానికి ముందు దుఃఖ నివారణ పూర్తిగా అయిపోతుంది. ఎందుకంటే ఆ నమ్మకం, ఆ విశ్వాసం, ఆ భగవంతుని అన్నింటా చూసే లక్షణం వచ్చిన తర్వాతే మనకి మనోనాశ జరుగుతుంది. మనోనాశ జరిగినప్పుడు మాత్రమే మనం దానికి నిర్ నిర్వాణము అని పేరు పెట్టాం. ఎప్పుడైతే నిర్వాణం అని పేరు పెట్టామో ఆత్మ అక్కడ మన ఆత్మతో మనం ఉంటున్నట్టే అర్థం. ఇంకా మనసు ఆగిపోయింది అంటే ఆత్మ ఉన్నట్టు లెక్క. ఆత్మ ఎప్పుడూ కూడా నిశ్చలంగా నిర్మలంగానే ఉంటుంది. అక్కడ మనం ఆ రెండవ దివ్యయానంలోకి ఎంటర్ అయినట్టు. అది ఇక్కడ వ్యష్టి ప్రయాణం అయ్యాక సమిష్టి ప్రయాణంలోకి ఎంటర్ అయ్యామని చెప్తున్నాము. సమిష్టి ప్రయాణమే బ్రహ్మాండమని, ఆ బ్రహ్మాండంలోకి వెళ్ళినట్టు. ఇక్కడే ఉన్నాము కానీ సూక్ష్మలోకం కూడా ఇక్కడే ఉంది. బ్రహ్మాండం అంటే ఇంకెక్కడో లేదు, ఇక్కడే ఉంది. సో ఈ బ్రహ్మాండంలోకి వెళ్ళిన బ్రహ్మభావంతో జీవిస్తూ మొదలు పెడతాడు. అక్కడ దివ్యయానం రెండవది మొదలైనట్టుగా అర్థం. అక్కడ వాడి స్థితి ఎలా ఉంటుంది? బ్రహ్మీభూతుడిగా ఉంటాడు లోపల. సో బ్రహ్మీభూతుడిగా నిత్యము ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు ఎప్పుడైతే ఉంటాడో వాడిని మనం ఏమని పిలుస్తామంటే జీవన్ముక్తుడు అని పిలుస్తాం. సో జీవన్ముక్తుడితో మనం ఎప్పుడైనా కానీ కలిసి జీవి మనం ప్రయాణం చేస్తూ మన ప్రక్కన కూర్చున్నప్పుడు ప్రతీది గమనిస్తే మనం ఎలా ఉండాలో మనం కూడా తెలుసుకోవచ్చు. వాడు మళ్ళా భోంచేస్తున్నట్టే ఉంటాడు, కానీ మనం ఇది ఇష్టమని, అది నష్టమని, ఇది బాగుందని, అది బాగాలేదని తింటాము. వాడు శరీరాన్ని పోషించుకోవడం కోసం భోంచేస్తాడే తప్ప వాడు తిన్నది ఏంటి అని అడిగితే చెప్పలేడు. ఎందుకంటే నేను ఇలాంటివి రెండు మూడు మన గురువుల దగ్గర చూశాను. అది ఏంటో కూడా, అది ఉప్పు సరిపోయిందా కారం సరిపోయిందా అన్న వాళ్ళు చెప్పలేరు. ఎందుకంటే వాళ్ళ దృష్టి ఎప్పుడు కూడా బ్రాహ్మీ స్థితిలోనే ఉంటుంది తప్ప ఈ తినే ఆహారం బాగుందా బాగాలేదా, అది ఏంటి అన్నమా పులిహోర అన్నది కూడా వాళ్ళు ఆ ధ్యాస పెట్టరనమాట. వాళ్ళు అక్కడ మనసును ఉపయోగించరు. మనసును ఉపయోగించి భోంచేస్తే వాళ్ళు మనం అడిగితే చెప్పగలుగుతారు. మనసే లేని స్థితిలో ఎప్పుడూ బ్రహ్మీభావంతోనే ఉంటారు. వాళ్ళనే మనం జీవన్ముక్తుడు అని, అదే తురీయావస్థ అని చెప్పుకుంటాం. తురీయావస్థ అంటే గాఢ నిద్రలో ఉన్నప్పుడు కూడా వాళ్ళ ప్రజ్ఞ మేలుకొని ఉంటుందని చెప్పుకున్నాం. ఇక్కడ వరకు మనకు అర్థమైంది కనుక ఈ ఇక్కడ వరకు మనం గట్టిగా పట్టుకోవాలి. ఎందుకంటే దీని తర్వాత స్థితులు కొంచెం కష్టం కనుక అవి జరుగుతాయి. ముందు ఇది పూర్తయితే ఇక్కడ వ్యష్టిగా పూర్తి చేసుకోవడం ఎలాగో తెలుసుకున్నాము, మూడు గుణాలు లేని స్థితికి వెళ్ళాలని తెలుసుకున్నాము, అరిషడ్ వర్గాలు దాటాలని తెలుసుకున్నాము, తర్వాత ఏమో దయ పెంచుకోవాలి, కరుణ పెంచుకోవాలి, ప్రేమతత్వాన్ని పెంచుకోవాలి, ఆ ప్రేమలో స్వార్థం ఉండకూడదని తెలుసుకున్నాము, అందరినీ అన్నిటా ఉన్న ఆ ప్రేమతత్వాన్ని, ఆ చైతన్యాన్ని మనం దర్శిస్తూ జీవించడం మొదలు పెడితే వ్యష్టిలోంచి సమిష్టిలోకి వెళ్ళామని, ఇక్కడ జీవుడిగా ఉన్న ఈ ప్రయాణం పూర్తయ్యి ఆత్మస్వరూపుడిగా మారాడని, ప్రజ్ఞానం బ్రహ్మగా ఆయన ప్రత్యేగాత్మ స్థితిలోకి వచ్చాడని మనం చెప్పుకుంటున్నాం. అహం బ్రహ్మాస్మి అని కూడా ఇక్కడ చెప్పుకుంటూ ఉంటాం. అయితే ఈ ఎనిమిదవ స్థితిలోకి వెళ్ళినప్పుడు బ్రహ్మీ భావంతో ఉంటాడని, ఆ భావం అనేది పూర్తిగా ఇరవై నాలుగు గంటలు అదే భావంతో ఉన్నప్పుడు వాడే జీవన్ముక్తుడని వాడికి పేరు, అక్కడే తురియ స్థితిలో ఉన్నాడని పేరు. వాడు వాడిని చూసి మనం ఎన్నో విషయాలు తెలుసుకుంటూ మౌనంతో ఆయన పక్కన కూర్చుని మౌనంగా గమనిస్తూ ఆయన ఎట్లా ఉన్నాడో తెలుసుకుంటే మనం అలా ఉన్నామా లేదా అని మనకి తెలుస్తుంది. అది రెండవ దివ్యయానం అన్నమాట. ఇంకా అక్కడి నుంచి చూస్తే మరి ఎనిమిదో స్థితి నుంచి తొమ్మిదవ స్థితి, పదో స్థితి ఉంది. ఈ తొమ్మిదో స్థితి ఏంటి అంటే సద్గురు స్థితి అన్నమాట. మూడో దివ్యయానంలోకి వెళ్ళిపోతాడు. ఇక్కడ ఈ జీవన్ముక్తుడిగా జీవించి జీవించినప్పుడు అతనికి ఒక ప్రమోషను, అంటే సద్గురువుగా అధికారం వస్తుంది అనమాట. అది మూడవ దివ్యయానం. ఇప్పుడు మనలాంటి గురువులందరూ కూడా పూర్తిగా వాళ్ళ స్థితి పూర్తయినా కూడా మనల్ని ఉద్ధరించడం కోసం సద్గురువుగా ఉండి మనల్ని ఉద్ధరించడానికి చేస్తారు. ఎందుకంటే వాళ్ళ గురువు యొక్క అది ప్లానింగ్లో వీళ్ళు ఆ గురువుకి దక్షిణగా, గురు దక్షిణగా గురువుకి మళ్ళీ వీళ్ళు ఇంకో శిష్యుణ్ణి తనంతటి వాడిగా తయారు చేయడం ఒక బాధ్యతగా, ఒక పద్ధతిగా వస్తుందన్నమాట. అందుకని సద్గురువుగా అక్కడ మూడవ దివ్యయానంలో ఆయన సి స్థితి, అది సి అన్నమాట స్థితి పేరు. ఇక్కడ ఏ బి సి స్థితిలో సద్గురువుగా మారారన్నమాట. సద్గురువుగా అయ్యాడు. అక్కడ కిందన ఏంటంటే ఆత్మ ప్రతిష్టాపనం అని చెప్పి ఒక తొమ్మిదవ స్థితిలో పేరు పెట్టారు. అది ఆ పై స్థితిలో సద్గురువు, పదో పదవ స్థితిలో సద్గురువుగా పెట్టారనమాట. సో అక్కడ మళ్ళీ సద్గురువు దగ్గర కూడా ఎలా ఉంటాడంటే సద్గురువుగా ఉన్నప్పుడు ఇప్పుడు మన గురువు గారు ఏం చేస్తున్నారు, మనందరినీ ఉద్ధరించడానికి ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు, ఏది చేస్తే మనం ముందుకు వెళ్తామో అని ఎన్నో రకాలుగా లోక కళ్యాణంకి సంబంధించి ప్రణాళికలు వేస్తూ మనల్ని ముందుకు నడిపిస్తూ ఉంటారు కదా. ఇదంతా జరుగుతూ జరుగుతూనే నాలుగవ దివ్యయానంలోకి వారు కూడా వెళ్ళిపోయినప్పుడు అక్కడ ఏమవుతుందంటే అక్కడ మళ్ళీ సద్గురువు కూడా అక్కడ కూడా నిర్వాణం. అంటే ఈ ఈ నిర్వాణ స్థితి వ్యష్టిగా ఉన్నప్పుడు మనం ఎలా అయితే విడిచిపెట్టేశామో, మనసు పనిచేయకుండా చేశామో, ఇక్కడ సమిష్టిలోకి వెళ్ళినప్పుడు సమిష్టి మనసు పనిచేస్తుంది. అంటే గురువు ఏది తలుచుకున్నాడో అది మన ద్వారా జరుగుతూ ఉంటుంది అనమాట. గురువు ప్రణాళికలో మనం భాగమైపోయి మనం చేసుకుంటూ వెళ్ళిపోతాం. ఇప్పుడు ఈ పుస్తకం ఉందని మనకు తెలియదు, ఇది చదువుకోవాలని అంతకంటే మనకు తెలియదు. కానీ చదవాల్సిన వాళ్ళకి, అందించాల్సిన వాళ్ళకి ఆయన ప్రణాళిక వేసుకున్నారు. ఆ వేసుకున్న ప్రణాళికలో మనం భాగమయ్యాం అంతే.
అంతే తప్ప మనకి చదవాలని తెలియదు, మనం ముందుకు నడవడానికి ఏది అవసరమో మనకు తెలియదు. సో ఈ ప్రణాళికలో భాగంగా మనం నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట. ఈ ఈ ఆయన సద్గురువు అక్కడ ఈ ప్రణాళికలు వేస్తూ ఏం కార్యక్రమాలు చేయాలో అవన్నీ చేసుకుంటూ వెళ్తారు. ఆయన కూడా ఒక సమయం వచ్చేసరికి ఒక మంచి శిష్యుడు తయారైపోయాడులే, వాడే చూసుకుంటాడు అని అనిపించినప్పుడు ఆయన కూడా ఇవన్నీ విరమించుకుని అక్కడ నిర్వాణం, సద్గురు నిర్వాణంగా ఆయన కూడా అన్నిటినీ విడిచిపెట్టేస్తాడు. అప్పుడు వరకు ఎరుకతో అన్నీ చేస్తాడు, పరమాత్మ స్థితిలోకి దిగి అన్నీ చేస్తూ ఉంటాడు. పరమాత్మ లాగే ఈ ఎరుకని ఉపయోగించుకుని అన్నీ చేయాలి. ఎందుకంటే ఈ కార్యక్రమాలన్నీ స్థితి భేదాలు ఉన్నప్పటికీ అంతా లేనివే, అంతా మాయలోనివే. ఈ మాయకి అతీతం, కాలానికి అతీతం, మాయకి అతీతం, పరమాత్మ కూడా ఆ పరబ్రహ్మ స్థితికి వెళ్ళడం అన్నది ఉంది. సో పరా పరానికి పరం అని మనం ఈ పరమాత్మ స్థితిలో జరిగిన సృష్టి, సృష్టికి మూలం, సృష్టి ఆది అంతంలాగా సృష్టి ఉంది. కానీ అది దాటి వెళ్ళటమే అక్కడ పరబ్రహ్మ స్థితిలాగా మనకు తెలియాలి. అంటే విరమించుకుంటాడు. శరీరం ఉన్నప్పటికీ లోపల చేసే కార్యక్రమాలని విరమించుకున్నప్పుడు అక్కడ ఆయన సద్గురువు కూడా ఆ నిర్వాణంగా చెప్తున్నారు. అక్కడ ఆ చేసే కార్యక్రమాలన్నీ ఇక్కడ నుంచి వదులుకుంటాడు అనమాట. వదులుకొని శక్తి స్వరూపంగా ఉంటాడు అక్కడ. అప్పుడు ఆయన శిష్యులు మళ్ళీ బయలుదేరి వాళ్ళ వారి కార్యక్రమాలు శిష్యులు తలపెట్టి చేస్తారనమాట. సో అక్కడ ఆయన విరమించుకోవడం వరకు చెప్పారు. పదవ స్థితి అనమాట అది. ఈ పదవ స్థితి నుంచి ఇంకా పై స్థితి ఏంటి అంటే ఎరుక. ఇక్కడ ఇంక ఈయన డ్యూటీ అయిపోయింది కదా, శరీరంతో ఎన్నాళ్ళు ఉండాలో ఉన్న తర్వాత వారు శరీరాన్ని విడిచిపెట్టచ్చు, విడిచిపెట్టకుండా కూడా ఉండొచ్చు, అది వారి ప్లానింగ్లో ఉంటుంది. అక్కడ ఆ ఆ ఎరుకని ఉపయోగిస్తూ ఉంటారు. ఎప్పుడైతే ఇంకా ఆ స్థితికి వెళ్ళారో ఎరుకను కూడా విడిచిపెట్టేస్తారు, అవసరం లేదన్నమాట. ఇంకా ఎరుకని కూడా విడిచిపెట్టి ఉనికి మాత్రంగా ఉంటూ పరబ్రహ్మ స్థితిలో ఉంటూ ఆ ఎరుక కొంచెం ఉనికిగా తల వెంట్రుక వాసి, వెంట్రుక వాసి అంటారు, ఎరుక ఉంటుందట. అక్కడ కూడా ఆ ఆ ఉనికితో ఉండి అక్కడ తర్వాత పరాత్పరా స్థితి అన్నప్పుడు ఆ భగవంతుడు అంతటా నిండి ఉన్న భగవంతుడు అచలం అనుకున్నప్పుడు అందులోకి ఎరుకని విడిచిపెట్టినప్పుడు అందులో ఐక్యం అయిపోతారు, ఇంక వేరుగా కనిపించరు అనమాట. అది అది ఇక్కడ ఈ పది పాత్రలు, ఈ పది పాత్రలు అయిపోయిన తర్వాత అచలం అనమాట. ఆ పది పాత్రలు కిందకి దిగి వచ్చినప్పుడు సంగతి అంటే పూర్తి కిందకి దిగిపోయాడు భగవంతుడు. దిగిపోయిన తర్వాత పది స్టెప్పులుగా ఉన్నాడు ఉన్నారు. ఈ పది స్టెప్పుల్లోనే ఉన్నది భగవంతుడే అని చెప్తూ వచ్చారనమాట. అంటే అతని పాత్రలే అన్నీ అనమాట. ఇప్పుడు నేను పది పది మంది ఆడే చెస్ బోర్డు పెట్టుకొని పది మంది ఆడేది నేనే ఆడేస్తున్నట్టుగా అనమాట. అది ఇక్కడ అంటే ఆయన ఆడుకుంటున్నాడు. ఇక్కడ గురువు స్థానంలో ఉండి ఎలా నడిపించాలో నడిపిస్తున్నాడు, శిష్యుడు స్థానంలో ఉండి ఎలా నడిపించాలో నడిపిస్తున్నాడు. మూర్ఖుడిలా ఉన్నవాడు ఆడిలోనే ఉన్నాడు, మూర్ఖుడిని వదిలేస్తాడు ఫ్రీగా. ఎందుకంటే వాడికి వాడంతటి వాడు గుర్తించుకొని నాలో చెడుంది తగ్గించుకోవాలి, మంచిగా వెళ్ళాలని వాడికి వాడు రియలైజ్ అయ్యే వరకు అలా ఉండిపోతాడు అనమాట. భగవంతుడు ఏమీ చెప్పడు, కానీ మనకు మనం గుర్తించుకొని మనకు మనం వెతుక్కున్నప్పుడే గురువుని చూపిస్తాడు అనమాట. సో ఈ విధంగా పరిస్థితులు ఈరోజు మనం చెప్పుకోవడం జరిగిందండి. అందరికీ బాగానే అర్థమైందా? ఏమైనా డౌట్స్ ఏమైనా వచ్చాయా? బాగానే అర్థమైందా అమ్మా? పర్వాలేదా? ఈరోజు క్లాస్ అర్థమైందా?